Lights, camera, rolling, action.
Nandamuri Taraka Rama Rao గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకోవడం చాలా సంతోషకరం. ఆయన తెలుగు తెరపైకి కాకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో కూడా చెరగని ముద్ర వేశారు. ఆయన జీవితం ఒక స్ఫూర్తిదాయక. ఎన్టీఆర్ గారి జీవితంలో చరిత్రలో ముఖ్య ఘట్టాలు. పుట్టుక మరియు బాల్యం. ఎన్టీఆర్ గారు 1923లో మే 28న కృష్ణా జిల్లాలోని నిమ్మకూరు గ్రామంలో నిర్మించారు. వారి అసలు పేరు రామారావు, తండ్రి పేరు లక్ష్మయ్య చౌదరి, తల్లి వెంకటరామమ్మ. వారికి చిన్నతనం నుంచి నటనపై ఆసక్తి ఉండేది. సినిమా రంగం ప్రవేశం 1949లో మన దేశం చిత్రంలో సినీ రంగ ప్రవేశం చేశారు. తక్కువ కాలంలోనే తన నటన రూపం, గంభీరమైన కంఠంతో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నారు. పౌరాణిక చిత్రాలు హీరో ఎన్టీఆర్ గా ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. సినిమా జీవితంలో మైలురాళ్ళు. పౌరాణిక పాత్రలు కృష్ణుడు, రాముడు, శివుడు, దుర్యోధనుడు వంటి ఎన్నో పౌరాణిక చిత్రాలు జీవించి ప్రేక్షకులను మంత్రముగ్ధం చేశారు. శ్రీ వెంకటేశ్వర మహత్యం, మాయాబజార్, దానవీర శూరకర్ణ, లవకుశ, శ్రీకృష్ణార్జున యుద్ధం వంటి చిత్రాలు ఆయన పౌరాణిక నటన ముచ్చుతుణుకులు. సాంఘిక చిత్రాలు గుండమ్మ కథ, కులగోత్రాలు, బందిపోట్లు, అడవి రాముడు, సింహాసనం, డ్రైవర్ రాముడు, యమగోల వంటి ఎన్నో విజయవంతమైన సాంఘిక చిత్రాలు కూడా నటించారు. దర్శకత్వం మరియు నిర్మాణం రంగం కేవలం నటుడిగానే కాకుండా సీతారామ కళ్యాణం, చిత్తూరు రాణి దాక్షాయిని, సత్యహరిశ్చంద్ర, అడవి రాముడు, బొబ్బిలి యుద్ధం వంటి అనేక చిత్రాలు దర్శకత్వం వహించారు, నిర్మించారు. రికార్డులు. ఎన్టీఆర్ గారు దాదాపు 300 పైగా చిత్రాలు నటించారు. అనేక చిత్రాలు 100 రోజులు వెండి జూబ్లీ వజ్రోత్సవం జరుపుకున్నారు. రాజకీయ రంగ ప్రవేశం. తెలుగు ప్రజల ఆకాంక్షలను, ఆత్మగౌరవాన్ని ప్రతిబింబిస్తూ 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని స్థాపించారు. సమాజంలో మార్పు తీసుకురావాలని, పేదల న్యాయం జరగాలి అనేక లక్ష్యంతో రాజకీయాల్లోకి ప్రవేశించారు. తొలి విజయం 1983 ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రిగా సేవలు. రామారావు గారు బియ్యము పంపిణీ, 2 రూపాయలు కిలో బియ్యం వంటి పథకాలను శ్రీకారం చుట్టారు. మద్యపాన నిషేధం అమలు చేశారు. గ్రామ పంచాయతీలకు మండలాలు అధికార వికేంద్రీకరణ చేశారు. తెలుగువారు ఆత్మగౌరవాన్ని చాటి చెప్పడంతో ఆయన కృషి అపారం. మళ్లీ అధికారం రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు. మరియు వారసత్వం. ఎన్టీఆర్ గారు తనకంటూ ఒక ప్రత్యేక శైలిని సృష్టించుకున్నారు. వారి ధార్మిక ప్రజలు పట్ల అభిమానం, తెలుగు వారి సంస్కృతి సాంప్రదాయాల వల్ల వారి వారసత్వానికి ఆయన కుటుంబ సభ్యులు నందమూరి బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ సినిమాలలో కొనసాగిస్తున్నారు. మరణం 1996 జనవరి 18 హైదరాబాద్లో తుదిశ్వాస విడిచారు. ఎన్టీఆర్ గారు ఒక నటుడిగా, ప్రజానాయకుడిగా, ధార్మిక తెలుగు జాతిలో చిరస్థాయిగా నిలిచిపోతారు. వారి జీవితము, వారి సాధించిన విజయాలు ఎప్పటికీ స్ఫూర్తిదాయకమే ఉంటాయి.